సరిగ్గా రెండేళ్ల విరామం తర్వాత మహేష్ బాబు కొత్త సినిమా పాట విడుదల చేశారు. బ్రహ్మోత్సవం తరువాత సుదీర్ఘ విరామం. మహేష్ బాబు అభిమానుల్లో ఈ కొత్త పాట వినబోతున్నామన్న ఆసక్తి ఎక్కువగా కనిపించింది. మురుగదాస్ సినిమా, పైగా భారీ ఖర్చుతో తీసిన సినిమా. హారిస్ జయరాజ్ సంగీత దర్శకత్వంలో వస్తున్న ఈ పాట ఇప్పుడే విడుదలైంది. బూమ్ బూమ్ అనే పల్లవితో పాట ప్రారంభమైంది. పాటకి సంగీతాన్ని అందించిన హారిస్ జయరాజ్ ట్యూన్ అందరినీ ఆకట్టుకుంది. Costly cinema, costly hero, costly దర్శకుడు, కాస్ట్లీ పాట, ఇలా అన్ని కాస్ట్లీగానే కనిపిస్తున్నాయి. ఈ రోజు విడుదలైంది మొదటి పాట. మరో పాట ఎప్పుడు అనే దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. సో మహేష్ బాబు అభిమానులు స్పైడర్ సినిమా కోసం ఆతృతతో ఎదురు చూస్తున్నారు. వారి నిరీక్షణ ఫలించి ఈ సినిమా నూతన రికార్డులను నెలకొల్పాలని ఆశిద్దాం.